యేసుక్రీస్తు నామమున ఎందుకు నా వందనాలు. ఇదని వాక్య పరిచయ నిమిత్తం అపోస్తలుల కార్యములు 8వ అధ్యాయం 31 వచనం చదువుకుందాము. అందుకు ఎవడైనా నాకు త్రోవ చూపుకుంటే ఎలాగో గ్రహింపగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, Shanthi TVలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమ వీక్షకులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. We bring greetings from Gideon Fellowship International and Gideon Mission Church, which is located at 6th Street, Shantinagar, Dykes Road Center, Nellore. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నామండి. మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. అపోస్తల కార్యములు 8వ అధ్యాయము మనం ధ్యానిస్తున్నాం. ఇప్పటి వరకు ఒక 23 సందేశాలు అందించడానికి ప్రభు సాయం చేశాడు. మొదటి రౌండ్లో ఒక 17 సందేశాలు, మొత్తం 40 సందేశాలు ఇప్పటి వరకు అందించడానికి ప్రభు సాయం చేశాడు. ఇంకొక 10 సందేశాల వరకు అందిస్తాను. 50 సందేశాలతో మనము ఈ అధ్యాయాన్ని ముగించుకొని మనం 9వ అధ్యాయంలోకి వెళ్తాం. డిసెంబర్ నెల అంతా 9వ అధ్యాయం కవర్ చేసుకుంటాం. తర్వాత మిగిలినటువంటి 19 అధ్యాయాల్ని మనం ఒక 3 నెలల్లో మనం కవర్ చేసుకుంటాం. అనగా 90 రోజుల్లో 19 అధ్యాయాలు మనం కవర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
నిన్న మనం ఏం మాట్లాడుకున్నాం? నిన్న మాట్లాడుకున్నాం. నిన్న చూసిన వారికి ఎవరికైనా గుర్తున్నాయో లేదో మరి తెలియదు. నిన్న చూడని వారికి ఇవి గుర్తున్నాయా అని అడగడం అది కరెక్ట్ కాదు. గుర్తుండే అవకాశం లేదు, వాళ్ళు వినలేదు కాబట్టి. విన్న వాళ్ళని అడగాలి, ఏమంటే మీరు విన్నారో లేదో మరి. యూట్యూబ్ ద్వారా విన్నోళ్ళు ఉంటారు, టీవీ సెట్ల ద్వారా విన్నోళ్ళు ఉంటారు. మీరు ఎలా విన్నా కానీ మీకు గుర్తుందా? మీకు గుర్తు లేకపోతే గుర్తు చేస్తాను. బోధించిన నేనే మీకు గుర్తు చేస్తాను. మేము అడుగుతున్నాం, ఏం చెప్పాము మీకు గుర్తుందా? పోయిన ఆదివారం ఏం చెప్పారు, పోయిన మంగళవారం ఏం చెప్పారు, పోయిన సోమవారం మేము చెప్తున్నాం కానీ మీకు ఎక్కడ గుర్తుంటాయి? ఎందుకంటే అన్ని విషయాలు గుర్తుపెట్టుకోవడం కష్టం. వయసు పెరిగే కొద్దీ మతిమరుపు, అల్జీమర్స్ పెరుగుతుంది కాబట్టి కష్టమే. మనం గుర్తుంచుకోవాల్సిన విషయాలు గుర్తుంచుకోవాలి, మర్చిపోవాల్సిన విషయాలు మర్చిపోవాలి. మర్చిపోవాల్సిన విషయాలను కూడా గుర్తుపెట్టుకుంటాం, గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు మనం మర్చిపోతుంటాం. స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయాలు ఏంటంటే, నిన్న సాక్షులు, ఎవరి సాక్షులు? 120 మందా? ఎవరి సాక్షులు? 12 మంది అపోస్తులా? అందరూ సాక్షులు నేను అనడం లేదు. పిలుపు సాక్షే, లేకపోతే సాక్షులే. మన జీవితంలో ఏదో ఒక దానికి మనం ఏదో ఒక అనుభవానికి, ఏదో ఒక చూసిన దానికో, ఏదో ఒక విన్నదానికో, ఏదో ఒక అనుభవించిన దానికి మనం ఖచ్చితంగా సాక్షులమై ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు నేను ఈ మాటలు మాట్లాడుతున్నాను, ఈ గదికి నేను సాక్షిని. ఈ గదిలో వెలుగుతున్న దీపాలకు నేను సాక్షిని. మేము కూడి ఉన్న చోటు ఆ గదిలో అనేక దీపములుండెను అని భక్తుడు అన్నాడు, రాశాడు అపోస్తుల కార్యములు 20 అధ్యాయంలో. ఇక్కడ రికార్డ్ అవుతున్నటువంటి వెలుగుతున్నటువంటి నుదుట ఒక రక్తపు తిలకాన్ని దిద్దుకున్నట్టుగా ఉన్నటువంటి కెమెరా నేను చూస్తున్నాను. ఆ కెమెరాకి నేను సాక్షిని, నాకు సాక్షి కెమెరా. పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు, మీరు సాక్షులుగా ఉంటారు. ఎక్కడ? ఇంట్లో సాక్షులని కాదు, సమాజ మందిరంలో సాక్షులని కాదు, దేవాలయములో సాక్షులని కాదు, మీరు సర్వలోకములో సాక్షులు. అనగా యెరూషలేములోను, యూదయ, సమరయ, బూదిగంతముల వరకు, అనగా ఆఫ్రికా ఖండం వరకు, యూరోప్ ఖండం వరకు, ఆసియా ఖండం అంతా మీరు సాక్షులై ఉండే అవకాశం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు ఏంటంటే సాక్ష్యం ఇవ్వాలి. ప్రతి ఆదివారం మన సంఘాల్లో, అన్ని సంఘాల్లో కదండి, కొన్ని సంఘాల్లో సాక్ష్యం ఇచ్చే కార్యక్రమాలు ఉంటాయి. సాక్ష్యం ఇచ్చేవాళ్ళు క్లుప్త సాక్ష్యం ఇవ్వకుండా వాళ్ళు ఏదో సాగదీసి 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 సాక్ష్యం చెప్తుంటారు, టైం వేస్ట్ చేస్తుంటారు. సరే, మనం దాంట్లోకి వెళ్ళలేదు. వారు యెరూషలేముకు తిరిగి వెళుతూ ఇద్దరు మనుషులు, ఇద్దరు వ్యక్తులు, తిరిగి వెళ్తున్న దారిలో ఖాళీగా ఉండడం దేనికి, ఖాళీగా వెళ్ళడం దేనికి, ప్రభు పని చేసి వెళ్తే బాగుండు. సందేశాలు ఇస్తూ వెళ్ళారని కాదు, మీటింగ్లు ఏర్పాటు చేసుకుంటూ వెళ్ళారని కాదు, పాటలు పాడుకుంటూ వెళ్ళారని కాదు. ఏం చేశారంటే వాళ్ళు సాక్ష్యం ఇచ్చుచు. They were giving testimonies, they were being testified. స్తోత్రం. వాళ్ళు చెప్తున్నారు, సాక్ష్యం చెప్తున్నారు. వాళ్ళు సాక్ష్యం చెప్తే దేని గురించి సాక్ష్యం చెప్పారు? అది నిన్న మనం మాట్లాడుకుంది. 4 విషయాల గురించి వాళ్ళు సాక్ష్యం చెప్పే అవకాశం ఉంది చెప్పినారు. సాక్షులుగా ఉన్నారు. సాక్ష్యం చెప్పినా చెప్పకపోయినా సాక్షులుగా ఉన్నారు. చూసాం మేము, కానీ మేమేం చూసామని చెప్పం. మేము విన్నాం, కానీ ఏం విన్నామో చెప్పమంటే మనం ఏం చేయగలం? కొంతమంది సాక్షులుగా ఉన్నప్పటికీ సాక్ష్యం చెప్పలేకపోతున్నారు. సాక్షులుగా ఉండడం ఒక ఎత్తు, సాక్ష్యం చెప్పడం ఒక ఎత్తు. దైవ కార్యాలకు నేను సాక్షిగా ఉండడం కాకుండా ఆ కార్యాల గురించి సాక్ష్యం ఇవ్వాల్సిన అవసరం ఉంది. సాక్షిని అయ్యాను, అది నాకు ప్రయోజనకరం. సాక్ష్యం ఇస్తే ఇతరులకు ప్రయోజనకరం. Being or living as a witness is good thing, but sharing our testimony is more good. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం సాక్షులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకటి, మహాహింసకి, గొప్ప హింసకి, పెర్సిక్యూషన్కి, ఆ సఫరింగ్కి వాళ్ళు సాక్షులుగా ఉన్నారు. వాళ్ళు అనుభవించిందే కదా శ్రమలు. అపోస్తులకు శ్రమలు రాలేదని కాదు, ఒకవేళ శ్రమలు వచ్చినప్పుడు కొద్దిగా ప్రొటెక్షన్ ఇచ్చుంటారు, కొద్దిగా వాళ్ళని ఏమంటారు జస్టిఫై చేసి ఉంటారు, వాళ్ళని సమర్థించి ఉంటారు. కానీ వారిని సమర్థించేవాళ్ళు, వాళ్ళకు ఒక కవరింగ్గా ఉండేవాళ్ళు అందరూ చెదిరిపోయారు. అపోస్తులుడికి అపోస్తులుడే ఇప్పుడు కవరింగ్ ఇచ్చుకోవాలి. ఇంతకుముందు నాయకులు కదా అని అపోస్తులకి వేరే వాళ్ళు కవరింగ్ చేసేవాళ్ళు, ఇప్పుడు కవరింగ్ లేవు. వాళ్ళు సాక్ష్యం ఇచ్చారంటే మహాహింసకు, వాళ్ళు అనుభవించిన హింసకి, సహోదరులు అనుభవించిన హింసకి, ఆ హింసను బట్టి కనీసం 4 ప్రాంతాలకు చెదిరిపోవడాన్ని బట్టి వాళ్ళు సాక్షులుగా ఉన్నారు. నువ్వు అనుభవించిన శ్రమ ఇతరులకు సాక్ష్యంగా ఉండొచ్చు, ఇతరులు అనుభవించిన శ్రమ నీకు సాక్ష్యంగా ఉండొచ్చు కాదండి. స్తోత్రం, హల్లెలూయా.
మనం ఆలోచిస్తున్న విషయాలు, ఆ మహాహింసకు సాక్షులుగా ఉన్నారు. 8వ అధ్యాయము 17వ వచనంలో మోసగించబడినటువంటి ప్రజల మార్పుకు సాక్షులుగా ఉన్నారు. They were the witness for the people who were deceived. They were witness for the change or the conversion of the people who were deceived by the Simon or Simon the sorcerer. మాంత్రికుడైనటువంటి, తాంత్రికుడైనటువంటి, లేదా మోసగాడైనటువంటి, గారడివాడైనటువంటి సీమోను యొక్క మోసాలకు బలైన వారి జాబితాలో చాలామంది ఉన్నారు. క్రైస్తవులు చాలామంది ఉన్నారు. స్థానిక సమరయులే కాకుండా సమరయకు వచ్చి స్థిరపడిన వాళ్ళు కూడా దానికి సాక్షులుగా ఉన్నారు. ఇంతకుముందు ఒక ఆయన ఉండేవాడండి, సీమోన్ అన్నట్టు. ఆహా, ఇప్పుడు లేడు, ఇప్పుడు ఉన్నాడు కానీ అలా లేడు, కొత్తగా ఉన్నాడు. ఇప్పుడు పేతురు గారి యొక్క శిష్యుడిగా ఉన్నాడండి. అదేంటి ఇంత పెద్ద స్థానము నుంచి తక్కువ స్థానానికి వెళ్ళిపోయాడే? రెండోది, మోసానికి లేదా మోసగించబడిన వారు వారిలో కలిగినటువంటి ఆంతర్య మార్పు, వాళ్ళలో కలిగిన రూపాంతరానికి సాక్ష్యం. వారు వాక్యాన్ని అంగీకరించారు. This is a good news. మనం చెప్పిన దాన్ని అంగీకరించేవాళ్ళు, మనల్ని అంగీకరించే వాళ్ళు ఉండడం మనకు that's a good news. మూడో విషయం మనం ఆలోచించిన విషయం, మహిమ కలిగినటువంటి దేవుని ఆత్మ దిగి రావడానికి వాళ్ళు సాక్షులుగా ఉన్నారు. They were the witness for the descending of the Holy Spirit. పరిశుద్ధాత్మ దిగి రావడానికి సాక్షులుగా ఉన్నారండి వాళ్ళు. వాళ్ళు ఇంకా అనేకమైన విషయాలకు సాక్షులుగా ఉండొచ్చు, కానీ మనం ఈ కాంటెక్స్ట్ వైజ్గా లేకపోతే ఈ అధ్యాయాలను బట్టి, ముందున్న వచనాలను బట్టి, ఆయన జీవితాన్ని బట్టి అపోస్తల కార్యములు 8వ అధ్యాయం 19వ వచనంలో ఒక మోసానికి డబ్బు ముందు పెట్టి తమను లంచగొండిగా భావించినటువంటి, తాము లంచమిస్తే, అతను లంచమిస్తే తాము మోసపోతారు, లేకపోతే అంగీకరిస్తారు, ఒప్పుకుంటారని భావించిన తాము అంత చీప్ క్యారెక్టర్ కాదు. దేవుని సేవకులది చీప్ క్యారెక్టర్ కాదు. డబ్బుకు పడిపోయేవాళ్ళు కాదు వాళ్ళు, డబ్బుకు లొంగిపోయేవాళ్ళు కాదు. డబ్బుకో పేరు పెట్టారు, విటమిన్ ఎం అంట. విటమిన్ ఏ ఉంది, బి ఉంది, సిడిఈ కేలు ఉన్నాయి, కానీ విటమిన్ ఎం మనీ. మనీ అవసరమే, విటమిన్స్ అవసరమే, మనీ అవసరమే. ఇలాగా 4 విషయాలకు వాళ్ళు సాక్షులుగా ఉన్నారని. ఈ ప్రయాణంలో ఎన్ని రోజులు ప్రయాణమో మనకు తెలియదు.
యెరూషలేములో నుంచి గలిలయకు ఒక 90 కిలోమీటర్లు, బహుశా యెరూషలేములో నుంచి సమరయకి ఓ 40 కిలోమీటర్ల దూరం. ఎంత దూరమైనా కానివ్వండి, వాళ్ళు సాక్షులుగా ఉన్నారు. వాళ్ళు తిరిగి వెళ్తూ వాళ్ళు సాక్ష్యాలు ఇచ్చారు. లూకా సువార్త 2వ అధ్యాయంలోని కాపరులాగా మనమైనా సాక్ష్యాలు చెప్పమంటండి. ఏదైనా మీటింగ్కి వెళ్ళామమ్మా, ఈరోజు బాగా జరిగిందండి, దేవుడు మాతో మాట్లాడాడండి, మంచి భోజనం పెట్టారండి, చాలామంది గ్యాదర్ అయ్యండి, సాక్ష్యాలు చెప్పమా? సహజం అది. కన్న వాటిని విన్న వాటి గురించి అలా చెప్పారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 31వ వచనం. Book of Acts 8th chapter verse 31.
అతడు ఎవడైనా నాకు త్రోవ చూపుకుంటే ఎలాగూ గ్రహింపగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చునమని ఫిలిప్పును వేడుకొనెను.
చాలండి, దేవుని స్తోత్రం. నేను చదువుతున్నాను, మన బ్రియాన్ సిమ్మన్స్ గారి టీపీటీలో చదువుతున్నాను, 31. స్తోత్రం. The man answered, the eunuch answered, how can I possibly make sense of this without someone explaining it to me? ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు మీరు? ఎవరో ఒకరు నాకు వివరించకపోతే, ఎవరో ఒకరు నాకు విశదపరచకపోతే ఎలా దీన్ని నేను అర్థం చేసుకోగలను? So he invited Philip up to his chariot to sit with him. Sir మీరు కింద, నేను పైన బాగాలేదు, you come up. అదే బాబు సార్ని పైకి రమ్మనండి. ఖచ్చితంగా అలా అన్నాడని కాదు. Do you understand what you are reading అనే ప్రశ్నకి సింపుల్గా సమాధానం చెప్పకుండా ఆయన ఏదో అడిగాడు, డొంక తిరుగుగా మాట్లాడాడు. అతను కరెక్ట్గా మాట్లాడలేదని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. కొన్ని ప్రశ్నలు, కొన్ని ప్రతిధ్వనులు, 4 ప్రశ్నలు, ఇక్కడున్న ప్రశ్న మరొక 3 ప్రశ్నలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఈ ప్రశ్నలు ఇప్పటికీ కూడా మనకు అక్కడక్కడ వినబడే అవకాశం ఉంది. అనగా అప్పుడు వేయబడిన ప్రశ్నలు ఇప్పటికీ ప్రతిధ్వనించే అవకాశం ఉంది. The echoing questions, ప్రతిధ్వనులు. ధ్వని ఉంది, ప్రతిధ్వని మనకు తెలుసు. ధ్వని మరలా వినబడింది అనుకోండి, ఒకసారి వినబడ్డం కాకుండా రెండోసారి వినబడితే దాన్ని ప్రతిధ్వని అన్నారు. కొన్ని ప్రతిధ్వనులు. నంబర్ 1, నపుంసకుడు యొక్క ధ్వని, నపుంసకుడు యొక్క ప్రశ్న, అది ప్రతిధ్వనిస్తుంది ఇప్పటికీ. ఒకడు ఎలాగూ గ్రహించగలడు? How can understand? ఈ ధర్మశాస్త్రము, ఈ యెషయా గ్రంథము, ఈ యెషయా గ్రంథంలో ఈ ప్రత్యేకమైన భాగాన్ని, యెషయా గ్రంథము 53లోని వచనాల్ని ఎవరు అర్థం చేసుకోగలరు?
దీన్ని పరిరక్షిస్తున్న వాళ్ళకైనా, ఈ గ్రంథపు చుట్టలను కాపాడుకుంటున్న వారికైనా అర్థమవుతుందా? ఎలాగూ గ్రహించగలము? ఫస్ట్ ప్రశ్న, నపుంసకుని ప్రశ్న. రెండోది ప్రశ్న లేదు కానీ ప్రశ్న ఉన్నట్టుగా మనం అర్థం చేసుకుంటాం. 8వ అధ్యాయం 1-3 వచనాలు.
ఆ కాలమందు యెరూషలేములో సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశములకు చెదిరిపోయిరి.
చాలే. అపోస్తులు చెప్పింటారు, ఉండండి అమ్మా, ఏం కాదు. ఆ రోజు యెరూషలేమును బెత్లెహేమును వీడి వెళ్తున్నప్పుడు మోయాబు దేశానికి వెళ్తున్నటువంటి ఎలీమెలెకు, నయోమి, కిల్యోను, మహ్లోను అనేటువంటి వాళ్ళకి, ముగ్గురు మగవాళ్ళకి ఒక్క స్త్రీకి, అమ్మా ఉండండి అమ్మా, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడని చెప్పినప్పటికీ ఉండండి అని చెప్పి వెళ్ళిపోయారు వాళ్ళు. వెళ్ళిపోయి 10 సంవత్సరాల తర్వాత వచ్చారు. ఏం సంపాదించారు? ఇప్పుడు ఇక్కడ కూడా మనం గమనించాల్సిన విషయం, అపోస్తులు చెప్పింటారు, వెళ్ళొద్దు ప్లీజ్ ఉండండి, ఏం కాదు, ఏం చేస్తా చూద్దాం, దేవుడు ఈ హింసల్ని తగ్గిస్తాడు, హింసలు లేకుండా చేస్తాడని చెప్పినప్పటికీ ప్రజలు వినలేదు, ప్రజలు వెళ్ళిపోయారు. మీరు కూడా రండి మాతో పాటు అని అనొచ్చు. లేదు, మీరు వెళ్ళినా కానీ మేము వెళ్ళాం. వాళ్ళు ఎందుకు వెళ్ళారు? ఆ హింసకు తట్టుకోలేక, తాళుకోలేక. న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయంలో వాళ్ళు ఎందుకు దుర్గాలకి, కొండలకి, వాగుల్లోకి ఎందుకు వెళ్ళారు? ఏమండి, వెళ్ళడానికి కారణం ఏంటి? మిద్యానీయుల దెబ్బకి తట్టుకోలేక, శత్రువు దెబ్బకు తట్టుకోలేక మనం స్థిరపడిన వాళ్ళం కూడా మనం ఎక్కడెక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి. డయస్పోరా జరుగుతున్న, డెవిల్ వలన డయస్పోరా జరుగుతున్న చెదరగొట్టబడుతున్నట్టు అనుభవం. అప్పుడు ఒక ప్రశ్న, ఎలాగూ జీవించగలం, ఎలా బ్రతకగలం ఈ ప్రాంతంలో? ఒక ప్రశ్న, ఎలాగూ గ్రహించగలం? రెండో ప్రశ్న, ఎలా బ్రతకగలం? How could we live, how could we survive in this hard situations? ఈ కఠినమైన పరిస్థితుల మధ్యలో మనం ఎలా నివసించగలం? కాబట్టి అయ్యా పాస్టర్ గారు, మీరు మమ్మల్ని ఆపాలని ప్రయత్నం చేశారు, మేము వెళ్ళిపోతున్నాం, ప్రభు చిత్తమైతే మళ్ళీ కలుసుకుందాం అన్నట్టుగా వాళ్ళు వెళ్ళిపోయారు. ప్రాణాన్ని అరచేతులతో పట్టుకొని పోతున్నప్పుడు ఏమండి, ప్రాణాలు అరచేతి పట్టుకోవడం వదిలేండి, బతికుంటే బఠానీలు అమ్ముకోవచ్చు, ఊపిరింటే ఉప్పుగళ్ళు అమ్ముకోవచ్చు అని అన్నట్టుగా మా మేనత్త గారి కుమార్తె యెమెన్ దేశానికి వెళ్ళింది. యుద్ధం ప్రకటించారు, యుద్ధం జరుగుతుంది, అందరూ ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు. తాము సంపాదించిన వాటన్నిటిని అక్కడే వదిలేసి వచ్చేసారు.
నేను అడిగా, నాకేమైనా చాక్లెట్ తెచ్చా? ఉండవయా బాబు, మేము కట్టుబట్టలతో వస్తే నువ్వు చాక్లెట్ అంటావేంది? ఎలా బ్రతకగలం? ఇదేగా క్వశ్చన్, మన ముందున్న ప్రశ్న. ఈ ఆకలితో ఎలా బతకగలం? మనం ఎక్కడుంటే చచ్చిపోతాం, పాలెంలోకి వెళ్తే చచ్చిపోతాం. కాబట్టి ఎలా చేయాలి? ఎలాగో చచ్చిపోతాం కాబట్టి పాలెంలోకి వెళ్ళి దొరికితే ఆహారం తిని చచ్చిపోదాం, తిండి తిని చచ్చిపోదాం. అది వాళ్ళ యొక్క, వాళ్ళు తిన్నారు, తర్వాత విడుదల జరిగింది, అది వేరే విషయం, దాంట్లో కనలేదు. రెండో ప్రశ్న, అక్కడ ప్రశ్న లేదు కానీ ప్రశ్నార్థకంగా కనిపించే విషయం. అక్కడ ఒక ప్రశ్న, వాళ్ళని ఆపితే ఉండండి, సరే అట్లీస్ట్ వెనక్కి వెళ్ళిపోండి. ఫెనీకేకి వెళ్ళిన వాళ్లకు, కుప్రా దగ్గరికి వెళ్ళిన వాళ్లకు, అంత్యోక దగ్గర ఏమంటే వెళ్ళిపోవచ్చు కదా అంటే వాళ్ళు అన్నారు, ఎలా బతకగలం మేము కదా, గో బ్యాక్ అంటే వాళ్ళు వెళ్ళిపోతారు ఏంటి? వాళ్ళు తిరిగి వచ్చారో లేదో మరి మనకు తెలియదు, వెళ్ళిపోయారు వాళ్ళు. మనం ఎలా బతకాలని ఆలోచిస్తున్నాం, కానీ దేవుడు బతికించాలని చూస్తున్నాడు. రెండో ప్రశ్న, మనకు కనిపించని ప్రశ్న, ప్రతిధ్వనిస్తున్న ప్రశ్న, ఎలా బ్రతకగలం? ఇక్కడ ఉండలేము, వెళ్ళిపోదాం, సేఫెస్ట్ ప్లేస్కి వెళ్ళిపోదాం, సురక్షితమైన స్థలానికి వెళ్దాం. దేవుని బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, దేవుని బిడ్డలకు సురక్షితమైన స్థలం ఒకటి ఉంది. అదేంటంటే కృపాసనం. అది ఏంటి అంటే స్తోత్రం, యెహోవా నామము. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులో ప్రవేశించి సురక్షితంగా ఉంటాడని సామెతల గ్రంథం 18వ అధ్యాయంలో రాయబడింది. మనం చనిపోతాం, ఫెనీకేకి పోయి దీర్ఘకాలం బతుకుతామని కాదు. ఒకగానొక పట్టణానికి పోయి ఒక సంవత్సరం రోజు వ్యాపారం చేసి లాభము సంపాదించుకుందామని చెప్పుకుని వారులారా, రేపేమి జరుగునో మీకు తెలియదండి అని దేవుని వాక్యంలో రాయబడింది. కాకపోతే మీ ఆశలు మీకున్నాయి, మీ ప్లాన్లు మీకున్నాయి, కానీ దేవుని ప్లాన్కి మీ ప్లాన్కి సింక్ కావడం లేదు, రెండు కలవడం లేదు. మీ ప్లాన్ కన్నా పూర్తిగా వ్యతిరేకంగా దేవుని ప్లాన్ ఉంది. మీ ప్లాన్ జరగదు, దేవుని ప్లానే జరుగుతుంది. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే. దేవుని స్తోత్రం. ఒక ప్రశ్న ఎలాగూ గ్రహించగలను, రెండో ప్రశ్న ఎలాగూ బ్రతకగలం, మూడో ప్రశ్న 8వ అధ్యాయం 12వ వచనం.
అయితే ఫిలిప్పు దేవుని రాజ్యం గూర్చియు యేసుక్రీస్తు నామమును గూర్చియు సువార్త ప్రకటించుచుండగా వారు అతన్ని నమ్మి పురుషులు స్త్రీలు బాప్తిసం పొందిరి.
ఇంతకుముందు నమ్మారు, గారడి సీమోను నమ్మారు. ఇప్పుడు గారడి సీమోను నమ్మే అవకాశం లేదు, అయిపోయింది, అతని చాప్టర్ క్లోజ్ అయింది.
గుర్తుపెట్టుకోండి, సత్యం వచ్చినప్పుడు అసత్యం అంతమైపోతుంది. వెలుగు వచ్చినప్పుడు చీకటి అంతమైపోతుందండి, కాదా? ఒక లైట్లో ఒక గదిలో చీకటి ఉంది, లైట్ వేసాం, చీకటి ఏమైపోయింది? మళ్ళీ లైట్ ఆపేసాం, చీకటి వచ్చేసింది. మళ్ళీ లైట్ వేసాం, చీకటి వెళ్ళిపోయింది. చీకటి వెలుగు ఒకే చోట కలిసి ఉండే అవకాశం లేదు. విశ్వాసి అవిశ్వాసి కలిసి ఉండే అవకాశం లేదు, కాదా? ఒక తాగుబోతు ఒక ప్రార్థనాపరుడు కలిసి ఉండగలరా? ఒక కమ్యూనిస్టు వాడు ఒక క్రైస్తవుడు కలిసి ఉండగలడా? అంతెందుకంటే మీకు సింపుల్గా అర్థం చేసుకోవడానికి, ఒక వైఎస్సిపి పార్టీ, ఒక తెలుగుదేశం పార్టీ వ్యక్తి కలిసి ఉండగలరా? ఉండొచ్చేమో, కానీ వాళ్ళు ఎప్పుడు ఆర్గ్యుమెంట్లు, వాళ్ళ మధ్యలో కలహాలు వస్తూనే ఉంటాయి. వీళ్ళలో ఎవరు లోక సంబంధి, ఎవరు ఆత్మ సంబంధం నేను చెప్పడం లే. లోక సంబంధాలు అన్నింటిలో ఉన్నారు, ఆత్మ సంబంధాలు కూడా అన్నింటిలో ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడవ ప్రశ్న సందర్భం చూడండి, 8వ అధ్యాయంలో 12వ వచనంలో సమరయ వారు ఇంతకాలం ఒకరిని నమ్మారు, నమ్మి నమ్మి ఏమైపోయారు? మోసపోయారు. మనం కూడా మనుషులను నమ్మి ఏమైపోతున్నాం? ఎంతోమందిని నమ్ముతున్నాం. ఆన్లైన్లో చాలా ఫ్రాడ్స్ వస్తున్నాయి. ఇదిగోండి, పలానా అతను చనిపోయాడు, వాళ్ళ పేరు మీద డబ్బు $27 మిలియన్ అది మీకు ఇవ్వాలనుకుంటున్నాం. ఆ చనిపోయినట్టు వ్యక్తికి, ఆ జోసఫ్ అనే వ్యక్తికి మీరే దత్తత తీసుకోబడిన కుమారుడు అనే ప్రూఫ్స్ తీసుకోండి, దానికి మేము సహాయం చేస్తాం, ఎంత ప్రాపర్టీ మీకు వస్తుంది అని ప్రజలను భయపెడుతున్నారు, భ్రమ పెడుతున్నారు. ఈ మధ్య కాలంలో ఒక బ్రదర్ నాకు మెసేజ్ పెట్టాడు, సార్ గోల్డ్ అవి ఇవి అమెరికా నుంచి, యూకే నుంచి ఒకరు నాకు పంపించారు, వాళ్ళు డబ్బు అడుగుతున్నారు, డబ్బు పంపించమంటారా? కస్టమ్స్ వాళ్ళకి డబ్బులు కట్టాలి కాబట్టి అర్జెంటుగా 20,000 పంపించండి అన్నారు. నువ్వు 20,000 పంపించాను, 20,000 అంతే సంగతి. 20,000 పంపించిన తర్వాత ఇంకా 4 రోజులకి లేదా 2 రోజులకి మొత్తం అయిపోయింది, అంత ఇంకా ఏదో కట్టాలి, ఏదో ట్యాక్స్ కట్టాలి, ఓ 30,000 కట్టండి అంటున్నారు. ఇలా కట్టుకుంటూ పోతుంటే ఎంతకాలం కట్టుకుంటూ పోతుంటారు? ఒక పాస్టర్ అలాగే నా స్నేహితుడు చెన్నైలో ఇటువంటి వాటిలో ఇరుక్కొని పోయి డబ్బులు కట్టాడు, 36,000 కట్టాడు. తర్వాత మళ్ళీ నన్ను సంప్రదించాడు. నేను ఒకటే చెప్పింది, ఆ పోయిన 36,000 పోతే పోయింది, మళ్ళీ వాళ్ళు నిన్ను 70,000 కట్టాలంటున్నారు, కానీ దాంట్లో ఎన్నో లక్షల రూపాయలు ఖరీదు చేసేటి వస్తువులు ఉన్నాయంటున్నాడు. ఏ వస్తువులు నువ్వు చూసావా?
ఏమంటే మనోళ్ళకి అయిన వాళ్ళకి ఒక వస్తువు తీసి ఇవ్వడానికి మనం ఆలోచిస్తున్నాం. ఎవడో నీ ముక్కు ముఖం తెలియనోడు నీకు ఎన్ని వస్తువులు గోల్డ్ చైను అది ఇది ఇస్తున్నాడు, ఎలా నమ్ముతారు మీరు? ఎవడు ఎందుకు ఇస్తాడండి? ఎవరైనా నీ వీధిలో నిలబడి ఏమంటే మీ చేతిలో వాచ్ ఉంది కదా, వాచ్ నాకు ఇవ్వండి అని అడగండి, ఇస్తారా? ఏమంటే రింగు బాగుంది నాకు ఇవ్వండి అని అడగండి, ఇస్తారా? ఎవడో నీ ముఖం చూడనోడు నీకు డబ్బులు ఇస్తాడంటే నువ్వు నమ్మడం, నువ్వు భ్రమపడడం, డబ్బులు కట్టడం. చూడండి ఎంత మోసం. ఆన్లైన్ మోసాలు బోల్డ్ ఉన్నాయి, వీటిలోకి మనం వెళ్ళలేదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే గారడి సీమోన్ని వాళ్ళని మోసగిస్తూనే ఉన్నాడు. ఈ మోసాలకు ఒకరోజు అంతం పలకబడుతుంది. వాళ్ళ మనసులో ఉన్నటువంటి ప్రశ్న, వాళ్ళు అడగాలనుకున్న ప్రశ్న, వాళ్ళు అడిగినట్లు ఉన్న ప్రశ్న ఏంటంటే, ఎందుకు నమ్మాలి? దేవుణ్ణి నమ్మడం కాదండి, పిలుపును నమ్మారు అని రాశారు. పిలుపును నమ్మారు అంటే దాని అర్థం, పిలుపు లేనప్పుడు గారడి సీమోను మీద నమ్మకం, పిలుపు వచ్చినప్పుడు గారడి సీమోను మీద నమ్మకం కోల్పోయారు. ఎలాగూ నమ్మగలం? How could we believe కదా? How could I understand అనేది నపుంసకుని యొక్క ప్రశ్న. How could we survive here అనేది శ్రమ అనుభవించిన యెరూషలేము సంఘ విశ్వాసుల యొక్క ప్రశ్న. మూడవ ప్రశ్న మనం చూసాం, how could we believe? మోసపోయినటువంటి సమరయ వారి ప్రశ్న. నాలుగో విషయం 8వ అధ్యాయము 19వ వచనం.
వారి ఎదుట ద్రవ్యం పెట్టి, నేను ఎవరి మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందునట్లు ఈ అధికారం నాకు ఇయ్యుడని అడిగెను.
ఎలాగూ పొందగలను? How can I get this authority? మంచి పేరు సంపాదించుకుందాము రండని ఆశించిన వాళ్ళు గోపురం సగం దాకా కట్టి ఆగిపోయి చెల్లాచెదరైపోయారు. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది దేవుని చిత్తమే కాదా? యెహోవాకు విరోధమైన ఆలోచనను వివేచనను జ్ఞానమైన నిలవనేరదని దేవుని వాక్యంలో రాయబడింది. మనం ఆలోచిస్తున్న మాట ఏంటంటే ఇక్కడ ఎలా నమ్మగలము, ఎలా గ్రహించగలము, ఎలా బ్రతకగలము? ఇప్పుడు ఈయన ప్రశ్న గారడి సీమోను, మారిన గారడి సీమోను మారాడో లేదో మరి డౌటే. మారినట్టుగా ఉన్నాడు కానీ మారలేదు. కొంతమంది మారినట్టుగానే ఉంటారు, మారరు. ఎలా పొందగలను? How could I receive it, this special gift, this gift of impartation అనే దాని ప్రశ్న. ఈ ప్రశ్నలు ఇప్పటికీ ప్రతిధ్వనిస్తున్నాయి. నేటి సమాజంలో 20 శతాబ్దాల తర్వాత కూడా ప్రతిధ్వనిస్తున్న ప్రశ్నలు. కాబట్టి ప్రతిధ్వనిస్తున్న ప్రశ్నల మధ్యలో మన ప్రశ్నలకు దేవుడు సమాధానం ఇవ్వగలడు. దేవుని సమాధానాల కోసం కనిపెడుతూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.